రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తన గ్రంథము 4వ అధ్యాయము 8వ వచనము. యెహోవా, నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును, నేను ఒంటరిగా ఉండినను నీవే నన్ను సురక్షితముగా నివసింపజేయుదువు. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే మనము నెమ్మదితో నిద్రపోవుట అనేది చాలా ప్రాముఖ్యమైన అంశము. ఎందుకంటే అనేక మందికి విచారములు హెచ్చుగా ఉండటం చేతను, మరి పరిస్థితుల వల్ల కలిగే భయముల చేతను సరైనటువంటి నిద్ర రాదు. మరి ఇదే పరిశుద్ధ గ్రంథంలో వేరొక చోట ధనవంతులను గూర్చి చెప్తాడు. ధనవంతులకు వారి ధన సమృద్ధి చేత కూడా నిద్ర సరిగా పట్టదంట. మరి పేదవారు కొంచెమున్నా సరే వారు కడుపు నిండా కొంచెము కలిగితే చాలంట, వారు సుఖముగా నిద్రపోతారంట. అయితే ధనవంతునికి ధన సమృద్ధి చేత నిద్రే పట్టదంట. ఎందుకంటే ఎప్పుడు ఎవడు వచ్చి దానిని దొంగిలించి వేస్తాడో, నా ఆస్తి ఏమైపోతుందో, దీని తర్వాత నా ఆస్తిని నా పిల్లలు కాపాడగలుగుతారా లేదా అనేటువంటి విచారమే వారికి ఉంటుంది. కాబట్టి వారిలో ఆ భయముల చేత వారికి నిద్ర పట్టదంట. ఎందుకంటే వారు దేవుని పైన ఆధారపడిన వారు కారు. ఈ లోకమును, మనుషులను, లోకంలో సంపాదించినటువంటి దానిని, అశాశ్వతమైన ధనమును, ఐశ్వర్యమును వారు నమ్ముకొని ఉన్నారు. కాబట్టి వారికి అలాంటి భయములు కలుగుతాయి. అయితే ఇక్కడ భక్తుడు చెప్తున్నాడు కదా, దేవుని యందు నమ్మిక ఉంచినప్పుడు దేవుడే మనకు సుఖమైనటువంటి, నెమ్మదితో కూడినటువంటి, విశ్రాంతితో కూడినటువంటి నిద్రను అనుగ్రహిస్తాడు. మరి అనేక మంది ధనవంతులు, గొప్ప పేరు ప్రతిష్టలు ఉన్నవారు కూడా సరైన నిద్ర రాక నిద్రపోవటానికి వేరే వేరే మార్గాలను అనుసరించడము మనము తరచుగా చూస్తూనే ఉంటాము. ఎందుకు ఇది? ఎందుకు ఆ కలవరములు? ఎందుకు ఆ భయాలు? ఎందుకు ఆ నెమ్మది లేనితనము? ఎందుకు ఎప్పుడూ ఆందోళనకరమైన స్థితి? వారు దేవుణ్ణి తెలుసుకోలేకపోవటం వల్లనే. ఎప్పుడైతే ఒక వ్యక్తి దేవుణ్ణి తెలుసుకొని ఆయన శక్తిని సంపూర్ణంగా ఆశ్రయించి ఆయన యొక్క సామర్థ్యం యందు నమ్మకం ఉంచుతాడో అతడు దేనికి భయపడదు. అతను దేవుని యందు నమ్మిక ఉంచుట ద్వారా నీతిమంతుడిగా తీర్చబడతాడు. కాబట్టి నీతిమంతులు ఎలాగుంటారంట? సింహము వలె ధైర్యముగా ఉంటారు. అలాంటి వారు చక్కగా విశ్రాంతి నొందుతారు. అందుకే కీర్తనాకారుడు వేరొక కీర్తనలో చెప్తాడు కదా, నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును. ఎప్పుడూ కూడా క్షేమకరమైన స్థితి, భద్రత గల స్థితి మనకు కలిగినట్లయితే మనము చక్కగా నిద్రపోతాం, హాయిగా నిద్రపోతాం.
ఎలాంటి ఆలోచనలు లేకుండా నిద్రపోతాం. అలాగా మనకు అనుగ్రహింపబడాలి అంటే మనము దేవుణ్ణి ఆశ్రయించాలి. మనుషులను కాదు, లోకాన్ని కాదు, లోకంలో ఉన్న వాటి మీద కాదు, కానీ మన లోకాన్ని సృష్టించి, మనలను సృష్టించి, మనకు ప్రాణము పోసి మనలను పోషిస్తూ ఉన్నటువంటి ఆ దేవాది దేవుని పైన మనం ఎల్లప్పుడూ కూడా నమ్మకం ఉంచాలి, విశ్వాసం ఉంచాలి. అలాగే నేను ఒంటరిగా ఉండినను నీవే నన్ను సురక్షితంగా నివసింపజేయుదువు అని భక్తుడు దేవునికి మొరపెడుతున్నాడు. ఎందుకంటే ఈ భక్తుడు దేవుని యొక్క సామర్థ్యాన్ని, శక్తిని, ప్రేమను, కాపుదలను, ఆదరణను రుచి చూచినవాడు కాబట్టి ఎవరు ఉన్నా లేకపోయినా, చివరకు కుటుంబ సభ్యులు వదిలివేసినా సరే, నేను ఒంటరిగా ఉన్నా సరే, నీవు నన్ను సురక్షితముగా నివసింపజేసెదవు అని సెలవిస్తున్నాడు. మరి మనమందరము కూడా దీనిని అనుభవపూర్వకంగా ఏదో ఒక సందర్భంలో తెలుసుకునే ఉంటాము. ఎందుకంటే ఒక్కొక్కసారి విపరీతమైన పరిస్థితులు మనకు ఏర్పడినప్పుడు, విపరీతమైన దుఃఖము, వేదన, చింత మనకు కలిగినప్పుడు మనం ఒంటరిమైపోయాము, మనకు ఎవ్వరూ తోడు లేరు, మనల్ని అందరూ విడిచిపెట్టి వెళ్ళిపోయారు అనేటువంటి భావన మనందరికీ కలుగుతుంది. కానీ ఎవరు విడిచినా, ఎవరు వెళ్ళిపోయినా మనలను విడువని, ఎడబాయని దేవుడు ఒకడున్నాడు. ఆయనను మనము నమ్ముకున్నప్పుడు మనం అలాంటి పరిస్థితుల్లో కూడా నెమ్మదిగా ఉండగలము. ఎలాంటి భయములు పొందకుండా సురక్షితంగా మనము జీవించగలము. ఎందుకంటే మనలను కాపాడువాడు ఆయనే. మనలను కాపాడేవాడు కునుకడు, నిద్రపోడంట. మరి అప్పుడు మనము చక్కగా నిద్రపోవచ్చు కదా. మనల్ని కాపాడేవాడు ఒకడు ఉండి సురక్షితంగా 24 గంటలు మనల్ని భద్రముగా పెట్టుకునేవాడు ఒకడు మనకు ఉన్నప్పుడు మనము నిశ్చింతగా నిద్రపోగలము. ఆయన మీద భారం వేసి మనము ప్రతి పరిస్థితిలోనూ నిర్భయముగా జీవించగలము. అదే విశ్వాసికి కలిగేటువంటి ధైర్యము, దేవుని యందు నమ్మిక ఉంచిన వారికి కలిగేటువంటి నిబ్బరము. మరి ఈ రీతిగా దేవుడు కాపాడటానికి సిద్ధంగా ఉన్నాడు. మనము చేయవలసింది ఏమిటంటే, మొదట ఆయన ఉన్నాడని, ఆయన చెప్పిన దానిని నెరవేరుస్తాడని, ఆయన వాక్యములన్నీ సత్యములని నమ్మాలి. ఆయన యందు విశ్వాసముంచి, ఆయన సామర్థ్యమందే విశ్వాసముంచి, లోకమునైనను మనుష్యులనైనను వారి సామర్థ్యమునైనను లేక పరిస్థితుల వల్ల కలిగే భయములైనను వేటిని లక్ష్య పెట్టకుండా సమస్తమును కలుగజేసిన ఆ సృష్టికర్తను మాత్రమే లక్ష్యపెట్టి ఆయన వైపే మన కన్నులెత్తి చూచినప్పుడు మనకు ఎలాంటి క్షేమకరమైనటువంటి జీవితము లభిస్తుంది. కాబట్టి ప్రియులారా, మనమందరము కూడా దేవుని చేత ఈ రీతిగానే నడిపింపబడుతూ ఉన్నాము. మనము ఉంచవలసింది ఆయన పట్ల నమ్మకము, విశ్వాసము మాత్రమే. అప్పుడు ఆయన సమస్తమును మనకు అనుకూలపరుస్తాడు. మనకు ఏ భయము లేకుండా నిర్భయముగా మనము నిద్రపోవటానికి చక్కగా మనకు అవకాశం కల్పిస్తాడు. ఇక ఏ ఆలోచన మనకు రాదు, దేనిని గురించి చింత మనకు కలగకుండా ఆయన చేస్తాడు. అదే విధముగా మనము ఒంటరిగా ఉన్నా సరే సురక్షితంగా మనలను కాపాడుకునేవాడు మనకు నిరంతరము తోడుగా ఉన్నాడు. మరి ఎవరైతే ఒంటరినని బాధపడుతున్నారో దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు కదా, మీరు ఒంటరి కాదు, దేవుడు మీకు తోడుగా ఉన్నాడు. కునుకక నిద్రపోక కాపాడేటువంటి దేవుడు ఎల్లప్పుడూ మీతోనే ఉన్నాడు. కాబట్టి ధైర్యంగా ఉందాము, నిబ్బరంగా ఉందాము, విశ్వాసము నిరీక్షణ కలిగి ముందుకు సాగిపోదాము. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకము కలిగినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి స్తోత్రాలు. ఇదిగో ఇప్పటి వరకు మమ్మల్ని కాపాడి మరి ఒక ఉదయకాలంలో నీ పాద సన్నిధిలో నిలవబడగలగటానికి మీరిచ్చిన ధన్యతను బట్టి మీకే వందనాలయ్యా. ఇదిగో మరి ఒకసారి నీ వాక్యం ద్వారా మమ్మల్ని దర్శించి మమ్మల్ని బలపరిచి మమ్మల్ని స్థిరపరుస్తున్నందులకే నీకే వందనాలు చెల్లించుకొంచున్నాము. ఇదిగో తండ్రి, మరి మాకు నిజముగానే మరి మా పరిస్థితులను చూసినప్పుడు కానీ, అపవాది కలిగించేటువంటి భయాల వల్ల కానీ ఎంతో తీవ్రమైనటువంటి చింత వేదన కలిగి ఆ భయము చింత ద్వారా నిద్రపట్టని పరిస్థితుల్లోనికి అనేక సార్లు మరి మీ వాక్యం వింటున్న అనేక మంది వెళ్ళి ఉండవచ్చుగాక. అయితే ఈ దిన వాక్యం ద్వారా మరి ఒకసారి మీరు మమ్మల్ని బలపరిచినందులకు, ధైర్యపరిచినందులకు వందనాలయ్యా. అవును తండ్రి, మరి నీ యందు నమ్మిక ఉంచినప్పుడు, నిన్ను ఆశ్రయించినప్పుడు మేము నెమ్మదితో పండుకొని నిద్రపోగలము తండ్రి. అదేవిధంగా మేము ఒంటరిగా ఉన్నా సరే మీరే మమ్మల్ని సురక్షితంగా నివసింపజేసి మాకు తోడుగా ఉండి మమ్మల్ని కాపాడుతూ కునుకక నిద్రపోక కంటికి రెప్పలా మమ్మల్ని ఆదరిస్తున్న విధానమును బట్టి నీకే వందనాలయ్యా. మరి వాక్యం ద్వారా ఈ వాక్యం విన్న ప్రతి ఒక్క బిడ్డ ధైర్యము తెచ్చుకొని ఎవరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, వారికి కలిగిన వేరు వేరు బాధలు ఎలాంటివైనా సరే అలాంటి వాటన్నిటిలో నుంచి వారందరికీ కూడా విడుదలని ఈ దినమును అనుగ్రహించి మీరు తోడుగా ఉన్నారనేటువంటి ధైర్యము, నమ్మకము, విశ్వాసము వారిలో బలముగా నాటించి వారికి నూతన మనస్సాక్షిని అనుగ్రహించి వారు జీవించినంత కాలము సురక్షితంగా క్షేమంగా జీవించగలగటానికి నీ ఉన్నతమైన కృప మా అందరి ఎడల విస్తరింపజేసి ఆశీర్వదించవలసిందిగా మహిమా ఘనత ప్రభావములు నీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామం పేట ప్రార్థించి విశ్వాసంతో పొందుకొంచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.